Sunday is the fun day అన్నట్టుగా ఈరోజు ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోతి కూడా తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు. ఇక నాగార్జున గారు అయితే హౌస్ మెన్స్కి ఒక కంప్లైంట్ చేస్తే గిఫ్ట్ వస్తుంది అన్నట్టుగా చెప్పడం జరుగుతుందన్నమాట. సో తనుజ అయితే సార్ నేను ఇమ్మును ఇచ్చేస్తాను అని అంటూ ఇమ్మును అయితే మనం థర్డ్ వీక్ వచ్చినప్పుడు చాలా బాగున్నాము, తర్వాత ఏంటి గొడవలు అంటావు, ఏదన్నా చెప్పడానికి వస్తే కాంప్రమైజ్ అంటూ అది కాదమ్మా ఇది కాదమ్మా అంటావు, ఒక్కసారైనా అలా చేసావా అంటూ అలా కంప్లైంట్ చేస్తూ ఉంటే ఇమ్ము అయితే ఇలా చూస్తూ ఉంటాడనమాట, ఏంద్రా ఇలా చెప్తుంది అన్నట్టుగా. సో అక్కడి నుంచి అయితే కాఫీ పౌడర్ పడతాయి. డీమాన్తోనైతే మంచిగా మాట్లాడతావు, నాతోనైతే మంచిగా మాట్లాడవు, నా దగ్గరికి వచ్చి ఓదార్చవు అనుకుంటూ అయితే చెప్పడం జరుగుతుంది. అవి ఇంకా అక్కడ ఇంకొకటి పడింది అంటూ నాగార్జున గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక అలాగే కంటిన్యూ చేసుకుంటూ అయితే ఇమ్ముని అయితే కామెంట్ చేస్తూ తన మీద కంప్లైంట్ చేస్తూ ఇస్తూనే ఉంటుందన్నమాట. సో ఇవి చాలు అనుకుంటూ కాఫీ పౌడర్లు ఏరుకుంటూ ఉంటుంది. ఇక దాన్ని చూసి నాగార్జున గారు అయితే దుర్మార్గురాల అంటూ అయితే తనుజని అనడం జరుగుతుందన్నమాట. ఇక ఇమ్ము అక్కడే కూర్చొని వింటూ ఉంటాడనమాట. ఇక కాఫీ పౌడర్ పడుతూ ఉంటాయి. ఇక చాలు అన్నట్టుగా తనుజ ఊరుకుంటుంది. ఇక నాగార్జున గారు అయితే భలే నవ్వుతారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక తర్వాత డెమాన్ వచ్చేసి తనుజ మీద కంప్లైంట్స్ ఇస్తూ ఉంటాడనమాట. సార్ తనకి వంట చాలా బాగొచ్చని పొగరు సార్ అంటూ అయితే చెప్తాడు. నోరు ఎల్లబెట్టుకొని చూస్తుందనమాట తనుజ, అవునా అన్నట్టుగా. సార్ దేవుడు ఎంతో కొంత కొంచెం అందం ఇచ్చాడు, ఓ ఇక దాన్ని ఊపుతూ హౌస్లో ఇలా అనుకుంటూ అయితే డ్యాన్స్ చేస్తూ చూపిస్తాడనమాట డెమన్. ఇక బయట ఆడియన్స్ కూడా నవ్వుతూ ఉంటారు. తనకి కూడా గిఫ్ట్స్ పడుతూ ఉంటాయన్నమాట. తనను డిమాండ్ నైట్ డిన్నర్ గుర్తుంచుకో అంటూ అయితే చెప్తుంది. సార్ ఇలాగే సార్ నన్ను బెదిరిస్తుంది, ఏమన్నా అంటే కాఫీ కట్టు లేదా పర్మిషన్స్ లేకపోతే నీ వంట నువ్వే చేసుకో అంటూ అయితే ఏదో ఒకటి అంటుంది సార్ అనేసి అయితే తనుజ గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. ఏమన్నా అంటే నాన్న నాన్న అంటాడు, నాన్న ఏది వండినా నాన్న సూపర్ అంటూ అంటాడు. ఇక ఉబ్బిపోతుంది అన్నట్టుగా డిమాన్ అయితే తనుజ గురించి చెప్తూ ఉంటాడనమాట. ఇక నాగార్జున గారు అయితే బాలే నవ్వుతారని చెప్పుకోవచ్చు అనమాట ఈ సిచ్యువేషన్ చూస్తూ. తనుజ వెనకాల ఇమ్ము భలే సరదాగా నవ్వుతున్నాడు చూడు అంటూ అంటే తనుజ ఇమ్ముని ఇట్లా కొట్టు సరదాగా చేస్తుందనమాట. సార్ నాకు ఎందుకో ఊరికేనే జోక్ చేస్తున్నాడు కదా అనేసి నవ్వేశాను సార్ డీమాన్ అనేసి అలా ఫన్నీ ఫన్నీగా అయితే చేయడం జరుగుతుంది. వాళ్ళిద్దరు సరదాగా కొట్టుకుంటారనమాట. ఇక ఇమ్ము వచ్చేసి సంజన గురించి చెప్తారు. ఈమె తప్పులు చేయడం, వీకెండ్లో మీరు నన్ను లేపి అడగడం అంటూ అయితే చెప్తారు. ఆమె ఎన్నిసార్లు చెప్పినా వినదు సార్ నాకు అన్నట్టుగా. ఇక గిఫ్ట్లు పడుతూ ఉంటాయి.